Shiva gold finance Telugu వారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva Gold Finance. Phone number 7093169898.
వర్షాకాలంలో దోమలు పెరిగి dengue, malaria, chikungunya, typhoid, diarrhoea వంటి అంటువ్యాధులు ప్రబలకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని సూచించారు nagarkurnool జిల్లా కలెక్టర్ బడావత్ సంతోష్. సీజనల్ వ్యాధులపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఈ సమయంలో దోమలు, ఈగలు, వైరస్, బ్యాక్టీరియా వ్యాప్తి చెంది అవి ప్రజలపై ప్రభావం చూపుతాయని, తగిన జాగ్రత్తలు తీసుకుంటే typhoid, malaria, dengue, diarrhoea, filaria, మెదడువాపు వ్యాధులను నిరోధించవచ్చని ఆయన పేర్కొన్నారు. ఈ మేరకు జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించిన జిల్లా కలెక్టర్ అధికారులకు పలు సూచనలు చేశారు. జిల్లాలో నిరంతర పర్యవేక్షణతో సీజనల్ వ్యాధుల నుండి ప్రజలు రక్షించేలా చర్యలు చేపట్టాలని, ఆరోగ్య శాఖ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
మీకు ఎప్పుడు వర్షం పడుతుందో జనరల్గా జూలై నుంచి స్టార్ట్ చేసుకుంటే మీకు ఇప్పటి వరకు వర్షాలు పడలేదు కాబట్టి ఇంకా పెద్దగా వాటర్ స్టాగ్నేషన్ ఏం కాలేదు, మీకు ఇంకా ఏం స్టార్ట్ కాలేదు. సో మీకు జూలై నుంచి మొదలు పెడితే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ వరకు అది point number 1. So municipalities, DPOs, medical department మూడు కలిసి కూడా దీన్ని కంప్లీట్ చేసుకోవాలి. అందులో డిఆర్డిఓ కూడా ఇన్వాల్వ్ అవుతారు. సెకండ్ ఏంటిది, మీకు పబ్లిక్ ప్లేసెస్ ఉంటాయి. పబ్లిక్ ప్లేసెస్ అంటే ఇప్పుడు మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ వస్తాయి. పబ్లిక్ ప్లేసెస్ ఒకటి వేరే పబ్లిక్ ప్లేసెస్ పెట్టుకున్నాం, రెండు పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టుకున్నాం. పబ్లిక్ ప్లేసెస్ అంటే మీకు రోడ్లలో ఎక్కడో గుంతలు ఉంటాయి, ఆ గుంతలో వాటర్ స్టాగ్నేషన్ ఉంటుంది, దాన్ని నువ్వు పారబోయలేవు, అక్కడ నుంచి తీయలేవు. అట్లానే రోడ్ల డీలే చేయకూడదు. డిటెక్ట్ డీలే చేస్తే అప్పటికే ఆ మస్కిటో ఏదైతే ఉందో అంత తిరిగి ఉంటుంది, ఎవరు కుట్టాల్సి ఉందో అంతవరకు కుట్టేసి ఉంటుంది. సో కాబట్టి డిటెక్షన్ ఎప్పుడు డీలే చేయకూడదు. డిటెక్షన్ తర్వాత స్ప్రే ఏదైతే పైరిథ్రమ్ స్ప్రే మీరు ఏదైతే చేస్తారో ఆ పైరిథ్రమ్ స్ప్రే మీరు డీలే చేయకూడదు. సో ఈ యాక్టివిటీస్ అన్ని మనము చేసుకుంటే కనుక మనము ఈ వెక్టర్ బార్న్ డిసీజ్ ఏదైతే ఉన్నాయో దాన్ని మాక్సిమం కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇందులో అన్ని డిపార్ట్మెంట్కి రోల్ ఉంటుంది, అన్ని డిపార్ట్మెంట్ యాక్టివ్గా ఇన్వాల్వ్ అవ్వాలి, అప్పుడే మనం దీన్ని తక్కువ చేసుకోవచ్చు, కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇందులో ఫస్ట్ మీరు తీసి పడేయాలి వాటర్ని. అది ఒక్కసారి మీ ఆశాకు, ఏఎన్ఎంకి, పంచాయత్ సెక్రటరీకి, అక్కడ పనిచేసేటోళ్ళకి, మున్సిపాలిటీలో పనిచేసే వార్డ్ మెంబర్స్కు, మిగతా వాళ్ళకు, వాళ్ళందరికీ చెప్పేసి ప్రతి హౌస్ హోల్డ్ని ఒకసారి టచ్ చేయాలి. టచ్ చేసి ఆ హౌస్ హోల్డ్కి ఈ బేసిక్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మీ ఇంట్లో ఇక్కడ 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 వాటర్ స్టాగ్నేట్ అవుతుంది, ఈ వాటర్ని మీరు స్టాగ్నేట్ చేయొద్దు, పారబోయండి. అట్లీస్ట్ 4-5 days, 1 week, every Friday 1 week ఒకసారి మీరు ఇవన్నీ ఈ పాయింట్స్ అన్నీ చూసుకోండి. ఇప్పుడు మనం చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా చూసుకోండి.